అప్పు కళ్యాణ్ ని ఇంటికి తీసుకొచ్చిన కావ్య ఆనందంలో రాజ్ అపర్ణ ధాన్యలక్ష్మి షాక్లో రుద్రాణి రాహుల్. ఇంతకు ఏం జరిగింది అసలు? అప్పు కళ్యాణ్ని కావ్య ఇంటికి తీసుకురావడానికి మరి వాళ్ళిద్దరూ ఇంటికి రావడానికి అంగీకరించారా? మరి కావ్య ఇంటికి తీసుకురావడానికి నాకు ఏమీ సంబంధం లేదని చెప్పింది కదా, మరి అలా చెప్పిన కావ్య మనసు మార్చుకుని మరి అప్పుని కళ్యాణ్ని ఇంటికి తీసుకొచ్చిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఆ పెళ్లి మండపం నుంచే బయటికి వెళ్ళిపోతారు. కనకం ఇటు ఎవరు ఆపాలని ప్రయత్నించినా కానీ దయచేసి మాకు మేము బ్రతకాలని అనుకుంటున్నాం, ఇంటికొచ్చి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చీత్కారాలు అవమానాలు పడడం కంటే మేమిద్దరం బయట ఉండడమే మంచిదని నిర్ణయం తీసుకున్నాను అంటూ కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకిద్దరు ఒక చోట కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని ఆలోచించుకున్న వాళ్ళు సరే రా మనిద్దరం వేరే చోటుకి వెళ్దామని చెప్పి అప్పు వేరే చోటుకి అయితే వెళ్తుంది. ఇంకా అప్పు వాళ్ళు ఉండే బస్తీలోనే వేరొక చోట మేడ పైన ఇల్లు తీసుకుని అక్కడే ఉంటారు. కనకం వెళ్ళి కావాల్సినవన్నీ కూడా అంటే వాళ్ళకున్న స్తోమతలో కావాల్సినవన్నీ కూడా చూస్తుంది. ఇంకా కావ్య అయితే ఫోన్ చేస్తుంది కనకానికి. ఏ అమ్మాయి ఎలా ఉంది పరిస్థితి అనగానే మా ఆయన నన్ను అంటున్నారు అప్పు కళ్యాణ్ని తీసుకురమ్మని, వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో నాకేం తెలుసు అంటూ కావ్య చెప్పేసరికి వాళ్ళు మన బస్తీలోనే పలానా మేడపైన ఉంటున్నారమ్మా అని చెప్పనేసరికి సరే అమ్మని కళ్యాణ్ కావ్య అయితే ఓకే అనుకుంటుంది. ఇంకా రాజ్ అయితే ఇంకా కింద ధాన్యలక్ష్మి మొదలు పెట్టేస్తుంది, నా కొడుకు నాకు దూరం అయిపోవడానికి కారణం నువ్వే, ఇప్పుడు నీకు సంతోషంగానే ఉందా? నువ్వు కావాలనే కదా ఇదంతా చేశావు, కావాలనే కదా మీ అప్పుకి మా కళ్యాణ్కి పెళ్లి చేశావు, నువ్వు అనుకున్నది ఇదే కదా, నీ ప్లాన్ ప్రకారమే కదా ఇదంతా జరిగిందంటూ ధాన్యలక్ష్మి మొదలు పెట్టేస్తుంది. ఎందుకంటే రుద్రాని ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టి పంపిస్తుంది కాబట్టి. ఎందుకంటే కళ్యాణ్ ఎలాగా ఇంట్లోంచి వెళ్ళిపోయాడు కాబట్టి రాజ్ కావ్య విడిపోవాలి, కావ్య ఈ అవమానాలు పడలేక ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో ఇంకా ఈ రకంగా రుద్రాని అయితే ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. ఏం మాట్లాడుతున్నావు పిన్ని అని చెప్పాను కానీ మరి నా కొడుకు నా నుంచి దూరం అయిపోయాడు, వాడికి బ్రతకడం చేత కాదు, ఏ జాబు చేత కాదు, మరి వాడు ఎలా కష్టపడతాడు, ఏం చేస్తాడు, ఎలా తింటాడు, పైగా అప్పును పెళ్లి చేసుకున్నాడు, దానికా పిజ్జా డెలివరీలు చేయడం తప్ప అంతకు మించి ఏమీ రాదు, ఎలా బ్రతుకుతారు, ఏం చేస్తారు అంటూ ఇంకా బాధపడుతూ ఉండేసరికి రాజ్ అయితే చాలా కోపంగా రూమ్లోకి వచ్చేస్తాడు. ఏంటి కళావతి ఇంకా ఆలోచిస్తున్నావేంటి, వెళ్ళు అప్పు కావ్య కా అప్పు కళ్యాణ్ని వెతికి తీసుకురా అని చెప్పాను కానీ తీసుకురానని అక్కడే చెప్పాను కదండి, తీసుకొచ్చే ఉద్దేశం ఉంటే వాళ్ళని అక్కడి నుంచి కదిలించే కదిలి వెళ్ళడానికి ఒప్పుకునేదాన్నే కాదు కదా అని చెప్పనేసరికి నువ్వు వెళ్తావో ఏం చేస్తావో నాకు తెలీదు, వాళ్ళు మాత్రం ఇంట్లో ఉండాలి, వాళ్ళు బయట ఎన్ని కష్టాలు పడుతున్నారో నీకేం తెలుస్తుంది, అందుకే వాళ్ళని నువ్వే ఒప్పించి తీసుకురావాలి, కళ్యాణ్ నీ మాట మాత్రమే వింటాడు, ఖచ్చితంగా నువ్వే వెళ్ళి మాట్లాడాలి అని చెప్పాను కానీ నా వల్ల కాదండి అని చెప్పనేసరికి నీతో నేను మాట్లాడను అంటూ రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి కవిగారి గురించి ఆలోచించి అప్పు గురించి ఆలోచిస్తే నా కాపురం చెడిపోయేటట్టుంది అని ఇంకా వెంటనే కనకం దగ్గరికి అయితే వెళ్తుంది. ఎక్కడ ఉంటున్నారమ్మా అని చెప్పాను కానీ పలానా చోట అనగానే ఇంట్లో ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే కావ్య వెళ్తుంది. ఏంటి మీరిద్దరూ సంతోషంగా ఉన్నారా? మీరిద్దరూ సంతోషంగా ఉన్నారేమో, మీరు లేని ఆ ఇల్లు సంతోషంగా లేదు, ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉన్నాయి అని చెప్పాను కానీ ఏమైంది వదిన అని చెప్పాను కానీ మీ అన్నయ్య ఏమో మిమ్మల్ని తీసుకురమ్మంటున్నారు, ఇంట్లో ధాన్యలక్ష్మి అత్తయ్య ఏమో నేను ఇదంతా కావాలనే ప్లాన్ చేసే పెళ్లి చేశానని ధాన్యలక్ష్మి అత్తయ్య అంటున్నారు. ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కావట్లేదు. ఇవన్నీ సమ సమస్య మొత్తం పరిష్కారం అవ్వాలంటే మీరు ఇంట్లో అడుగు పెట్టాలి అని చెప్పనేసరికి వద్దొదిన, మేము ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి కూడా అమ్మ ఇటు రుద్రాణి అత్తయ్య మమ్మల్ని చీటుపోటు మాటలంటూ మనసును బాధ పెడుతూ ఉంటారు, అలాగంత కష్టం పడాలా మేము, మేము ఇక్కడే సంతోషంగా ఉన్నాము అంటూ కళ్యాణ్ చెప్పేసరికి అది కాదు కళ్యాణ్, ఒక్కసారి నేను చెప్పేది విను, ఇప్పుడు కావాలని ఈ పెళ్లి చేసి ఇంటి వారసుని బయటకి గెంటేశారు, ఆస్తి మొత్తం మీరే తీసుకుని మీరే అనుభవిస్తారా అంటూ మీ మీ అమ్మ అయితే మొదలు పెడుతుంది. ఆఫీస్ బాధ్యతలు మొత్తం వాడికి ఎలాగా నేర్పించలేదు, రాజే మొత్తం చూస్తాడు, ఈ దుగ్గిరాల ఫ్యామిలీ వారసుడు మాత్రం రాజులా రాజే ఉంటాడు, నా కొడుకు ఏమీ కాని అనామకుడైపోయాడు అని మీ అమ్మ మొదలు పెడుతుంది. వాళ్ళే కాదు బయట వాళ్ళు కూడా చెప్పుకుంటూ ఉంటారు కదా, తమ్ముడిని ఇంట్లోంచి బయటకి పంపించేశారని, వాళ్ళని చూసుకోవట్లేదని, వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారని ఎన్నో సమస్యలు వస్తాయి కవిగారు, ఒక్కసారి ఆలోచించండి అనగానే వద్ద వదిన మేము రుద్రాణి అత్త మాటలు పడలేమని చెప్పాను కానీ రుద్రాణి గారి మాటలు వదిలేయండి, ఆవిడ ఎప్పుడు ఎవరిని ఎలా మాట్లాడుతుందో ఎవరికీ తెలియదు కాబట్టి మీకు ఆ ఇంట్లో మీ అన్నయ్య సపోర్ట్ ఉన్నారు, అందరూ సపోర్టుగా ఉన్నారు కదా, మరి అందరు సపోర్టు ఉన్నప్పుడు మరి మీరు ఇంటికి రావడానికి ఏంటి బాధ? ఏమో నాకు అవన్నీ తెలీదు, మీరు ఇంటికి వచ్చి తీరాలి, నా మాట కాదనరు అన్న నమ్మకంతో నేను ఇంట్లో వాళ్ళకి ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చాను, మిమ్మల్ని తీసుకువెళ్ళాలి, నా భర్త నాతో మాట్లాడడం మానేస్తానన్నారు, మేమిద్దరం సంతోషంగా ఉండాలని కోరుకునే వ్యక్తివి నువ్వు, అలాంటిది నీ వల్ల మేమిద్దరం విడిపోయే పరిస్థితికి వస్తే నువ్వు చూస్తూ ఊరుకుంటావా కవి అని చెప్పనేసరికి లేదు వదిన వస్తాను అని చెప్పి కానీ అని చెప్పనేదని వెళ్దాం ర వెళ్దాం కవి అని చెప్పనేసరికి వద్దు అని చెప్తున్నాను కదా, నా మనసు ఎందుకో వెళ్ళాలని అనిపించినా మనసు అంగీకరించట్లేదు అనగానే గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు. కోడలు రావడంతో నా కొడుకు ఇంట్లోంచి బయటికి పంపించేశారని, కష్టాలు పడుతున్నాడని అన్నీ కూడా నా మీదే పడతాయి. ఎందుకు మనం ఇంట్లోనే వెళ్దాం, అత్తయ్య అన్నా రుద్రాణి గారన్నా పడతాను, నేను అన్నీ కూడా చూసుకునే అందరూ చక్కబడేటట్టుగా మా అక్క ఎలా అత్తయ్య గారితో మా మంచి కోడలు అని అనిపించుకుందో నేను కూడా అలాగే ఓపిగ్గా ఉండి మా అత్తగారితో నేను మంచి కోడలే అనిపించుకుంటాను అని చెప్పి ఇంకా అప్పు చెప్పేసరికి అప్పు అంత ధైర్యంగా చెప్తున్నప్పుడు రండి కవిగారు అని చెప్పనేసరికి ఈ లోపు కనకం వస్తుంది. వెళ్ళండి బాబు, అక్కడ మీకోసం ఇంట్లో వాళ్ళంతా గొడవ పడుతున్నారు, కా మీ ఎంతగానో ఇష్టపడే మీ కావ్యదిని కూడా చాలా మాటలు పడుతుంది అంటూ కనకం చెప్పేసరికి సరే అని ఇద్దరు కూడా బయలుదేరి ఇంటికి వెళ్తారు. ఇంటికి రావడంతో స్వప్న అయితే హారతి తీసుకుని వస్తుంది. స్వప్న చేతిలోంచి హారతి అయితే అపర్ణ తీసుకుని అపర్ణే హారతి ఇచ్చి మరీ లోపలికి తీసుకొస్తుంది. అయిపోనియా తిరుగుళ్ళు అన్నీ అయిపోయాయా కళ్యాణ్? ఇంట్లోకి రానన్నావు, ఇంట్లోంచి వెళ్ళిపోతానన్నావు, ఇంట్లో రూపాయి ఆస్తి అవసరం లేదన్నావు అని చెప్పాను. కానీ నీకేంటి రుద్రాని, నీకేం అవసరం? నువ్వేమన్నా ఇంటి వారసురాలవా, ఇంట్లో సంబంధించిన మనిషివా? నువ్వు కేవలం ఈ ఇంటి ఆడపడుచు, నీ అత్తింట్లో వెలకబెట్టిన కాపురం చెడగొట్టుకుని ఇంట్లో అడుగు పెట్టిన దానివి. అలాంటిది నువ్వేంటి నా కొడుకు గురించి మాట్లాడడం? నీ కొడుకు గురించి నీ గురించి మాత్రమే ఆలోచించుకో, నా కొడుకు గురించి మాట్లాడే హక్కు అధికారం నీకు లేదు అంటూ ఇంకా ప్రకాశం మాట్లాడేసరికి, చూసావా ధాన్యలక్ష్మి, నీకు సపోర్టుగా మాట్లాడుతుంటే మీ ఆయన కూడా ఓర్వలేకపోతున్నాడు అని చెప్పాను. కానీ నాకు ఈ ఇంట్లో ఎవరు సపోర్ట్ ఉన్నారు, రుద్రాని తప్ప అని చెప్పాను. కానీ పనికి మాలిన వాళ్ళకి పనికి మాలిన వాళ్ళే సపోర్టుగా ఉంటారు. ఇంకొకసారి నువ్వు రుద్రాణితో మాట్లాడడం ఎక్కడైనా చూశాననుకో, రుద్రాణి ఎలాగా పుట్టింట్లో పడి ఏడుస్తుందో నువ్వు కూడా పుట్టింటికి వెళ్ళిపో, నీతో పాటు రుద్రాణిని కూడా తీసుకెళ్ళిపోయి అక్కడ చేసుకోండి ఇద్దరు మంతనాలు. ఇక్కడ మాత్రం నువ్వు ఇంకొకసారి రుద్రాణితో మాట్లాడడం, రుద్రాణి చెప్పుడు మాటలు విని ఏదైనా గొడవ పెట్టావే అనుకో, నీకు నిన్న పడింది చూడు అలాగే ఇంకో చెంప దెబ్బ పడుతుందని చెప్పాను. కానీ ఏంటి మీరు నన్ను బెదిరిస్తున్నారు ఏంటని చెప్పాను. కానీ ఏంటి ధాన్యలక్ష్మి, నా కొడుకుతో మాట్లాడే పద్ధతి ఇదేనా? వాడికి మతిమరుపు ఉంటే మాత్రం వాడు మగాడు కాకుండా పోతాడా, నీకు మొగుడు కాకుండా పోతాడా? నువ్వేంటి నా కొడుకుని ఎదిరించి మాట్లాడుతున్నావు? నిన్నటి నుంచి చూస్తున్నాను, అసలు నా కొడుకును లెక్క చేయకుండా నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను. కానీ పెళ్లి చేసుకున్నారు వాళ్ళిద్దరూ, గుమ్మాలు అడుగు పెట్టారు. నీకు ఇష్టమున్నా లేకపోయినా వాడి వాడంటే నీకు ఇష్టమే కదా.
అలాంటి తప్పుడు వాణ్ణి నువ్వు కో కోడలుగా అంగీకరించి కొడుగ్గా లోపలికి తీసుకురావాలి. అప్పుని ఇష్టపడే కదా పెళ్లి చేసుకున్నాడు కళ్యాణ్. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడం నువ్వు కోరుకోవడం లేదా? అంటే నీ కొడుకు సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా? రుద్రాణి చేదో చెప్పిందని రుద్రాణి మాటలు నమ్మి నీ కొడుకు నువ్వు బాధ పెట్టుకుంటావా ఏంటి? నీ కొడుకుకి ఇష్టమైన అమ్మాయిని పె ఇచ్చి పెళ్లి చేయడం మానేసి రుద్రాణి చెప్పిందని అప్పు ఇష్టం లేదు వాళ్ళు ఇష్టం లేదని చెప్పాను. కానీ దుగ్గిరాల ఫ్యామిలీ నుంచి ఇద్దరు పిల్లలు మన ఇంటికి వచ్చి సారీ కనకం ఫ్యామిలీ నుంచి ఇద్దరు పిల్లలు మన ఇంట్లో అడుగు పెట్టారు. వాళ్ళిద్దరి వల్ల ఎప్పుడు కూడా ఏ సమస్య రాలేదు. కానీ అనామికని ఇంట్లో తీసుకొచ్చిన తర్వాత కళ్యాణ్ ఎంత స్ట్రగుల్ అనుభవించాడు. ఎప్పుడు కూడా అలా అలా కళ్యాణ్ బాధపడింది లేదు. అలాంటి కళ్యాణ్ అలా బాధపడినప్పుడు నువ్వెందుకు పట్టించుకుంటున్నావు? ఎందుకు పట్టించుకోవట్లేదు? కళ్యాణ్ బాధ నీకు పట్టడం లేదా? రుద్రాణి చెప్పుడు మాటలు విని కళ్యాణ్ని బాధ పెడతావేంటి? అప్పుడేమో అనామిక ఉండి కళ్యాణ్ మనసును అర్థం చేసుకోలేదు, ఇప్పుడేమో నువ్వు తయారయ్యావా కళ్యాణ్ మనసును అర్థం చేసుకోకుండాను అంటూ ఇంకా ఇందిరాదేవి మాట్లాడేసరికి అది కాదత్తయ్య అని చెప్పనేసరికి ఇంకా చాలే ధాన్యలక్ష్మి, పిల్లలు అలాగే నిలబడి ఉన్నారు కదా లోపలికి తీసుకువెళ్ళని చెప్పాను. కానీ అలా చెప్తే ఎందుకు వింటుంది వదిన? ఒక చెంప దెబ్బ వేస్తే అన్నీ సెట్ అవుతాయి, దీన్ని నోరు మూయించాలంటే చెంప మీద దెబ్బ పడాలి అని చెప్పాను. కానీ అంతేనా, అస్తమానం మీ ఆయనతో కొట్టించుకోవడమే నీ నీ పనా అంటూ ఇంకా ఇందిరాదేవి అనేసరికి లేదులే అత్తయ్య రండి లోపలికి అని చెప్పి ఇద్దరిని కూడా లోపలికి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళడంతో ఇంకా వెళ్ళి భోజనాలు చేతులు ఎప్పుడు రెడీ ఎప్పుడు తిన్నారో ఏంటో అంటూ ప్రేమగా చూసుకోమని అపర్ణ అంతా కూడా చెప్పినా కానీ కళ్యాణ్ని మాత్రమే పట్టించుకుంటుంది కానీ అప్పును మాత్రం అసలు ధాన్యలక్ష్మి పట్టించుకోదు. ఇంకా రుద్రాని అదే అదనుగా తీసుకుని కళ్యాణ్ని ఇంకా ఇంకా అప్పుని ఇంకా దూరం పెట్టాలని, కళ్యాణ్కి అప్పు అంటే నీకు సరిపోతుంది అసలు, అప్పుని ఎలా ప్రేమించావురా, చూస్తే మొగరాయిలా ఉంటుంది అది ఇది అని నూరు పోస్తూ ఉంటుంది. ఎందుకమ్మా నేను అప్పుని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అంటే నా మనసులోంచి అప్పుని తీసేయాలనుకుంటున్నావా ఏంటి? అంటే నీ కొడుకు భార్యతో ఉండడం ఇష్టం లేదా? అప్పుడు అనామిక కూడా అలానే చేసింది, నన్ను వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు అప్పుని ప్రేమించి పెళ్లి చేసుకుంటే నువ్వు చూసి ఓర్వలేకపోతున్నావు ఏంటి, నాకు అర్థం కావట్లేదు అంటూ కళ్యాణ్ మాట్లాడేసరికి అది కాదు కళ్యాణ్ అని చెప్పాను కానీ ఇంకా చాలు పిన్ని, కళ్యాణ్కి చెప్పింది చాలు చేసింది చాలు, ఇక మీదట ఎలాంటి గొడవలేమీ వద్దు, సైలెంట్గా ఉండి అప్పు మీ కోడలు అంతే, ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. నీ కొడుకు కోడలు సంతోషంగా ఉండాలంటే అది నీ చేతుల్లోనే ఉంది, నీ చేతుల్లో ఉంటే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు, అది ఆలోచించుకుని నువ్వు మసులుకుంటే బాగుంటుంది పిన్ని, లేదంటే లేనిపోని సమస్యలు వస్తాయి, ఇంట్లో గొడవలు జరుగుతాయి. రుద్రాణి అత్త మాటలు అస్సలు పట్టించుకోవద్దు. రుద్రాణి అత్త మైండ్ సెన్స్ ఏంటో నీకు బాగా తెలుసు. తెలుసు కూడా తన మాటల్లో తన మాటల బుట్టలో ఎందుకు పడిపోతున్నావో నాకు అర్థం కావట్లేదు అంటూ రాజ్ అంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఇంటికి తిరిగి రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.